ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
వైసీపీ ఫ్యాన్ అరిగిపోయిందని, తిరిగే పరిస్థితిలో లేదని అన్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. నర్సాపురంలో ప్రచారం చేసిన చంద్రబాబు ఫ్యాన్ ని ముక్కలు చేసి డస్ట్బిన్లో వేయాలని అన్నారు. గొడ్డల్ని వైసీపీ గుర్తుగా పెట్టుకోవాలని సూచించారు. నలభై ఏళ్లలో తన జోలికి ఎవరూ రాలేదని, ఈ బచ్చాకు తానేంటో చూపిస్తానని అన్నారు చంద్రబాబు.
అవునా కాదా మీరు? నేను అందుకే నిన్న మొన్న చెప్పాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ ఇది అరిగిపోయింది, తిరిగే పరిస్థితి లేదు. తిరగని ఫ్యాన్ మనకు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఫ్యాన్ ని ముక్కలు ముక్కలు చేయాలి, డస్ట్ బిన్ లో పారేయాలి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గొడ్డలు పెట్టుకొని సింబల్గా, ఎందుకంటే గొడ్డలి పోటు, ఎదురు తిరిగితే గొడ్డలి వేటు. అదే కదా ఈ రాష్ట్రంలో ఎవరైనా ఇబ్బందుల్లో లేని వాడు ఎవరైనా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నాలాంటి వాడి జోలుకు నలభై ఏళ్ళు ఎవడు రాలా, వచ్చాడు బచ్చా, చూపిస్తా, వదిలిపెట్టను. ఏంటో ఆయన ప్లేస్ చరిత్రలో చూపించే బాధ్యత నాది. ఇది పులివెందుల కాదు, నర్సాపూర్.